హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు పుట్టిన నెల ప్రకారం ఎటువంటి లక్షణాలు కలిగిన పురుషునితో జీవితాన్ని పంచుకోవాలి అని సైకాలజికల్గా చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ప్రత్యేకంగా మహిళల కోసం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. తన పుట్టిన నెల ఆధారంగా, సో మనం టాపిక్లోకి వస్తే, తన పుట్టిన నెల ఆధారంగా మనిషి పాత్రను లేదా వ్యక్తిత్వాన్ని నిర్ణయించటం అనేది సంఖ్యాశాస్త్రంలో ప్రామాణిక పద్ధతిగా ఉందన్న విషయం చాలామందికి తెలుసు. మరి పరిశోధకులు మరియు విశ్లేషకుల ప్రకారం పుట్టిన నెలలు మీ వృత్తి నుండి మీ మానసిక స్థితి వరకు ప్రతి అంశాన్ని ప్రభావితం చేయగలవని గుర్తించారు. కాబట్టి మీరు మీ పుట్టిన నెల ఆధారంగా మీ భాగస్వామిగా ఉండే క్రమంలో సరైన వ్యక్తిని గుర్తించడం గురించిన చిట్కాలను వెతుకుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో మీకు సహాయం చేస్తుందని నేను అనుకుంటున్నాను. పుట్టిన నెల ప్రకారం ఎటువంటి పురుషునితో జీవితాన్ని పంచుకోవాలో నిర్ధారణ చేయవచ్చు అని అంటున్నారు. మరి అదేంటో చూద్దాం. జనవరి నెల చూద్దాం. జనవరిలో ఎవరైతే పుడతారో వాళ్ళ కోసం మీ భాగస్వామి మీతో కలిసి పని చేయగల వ్యక్తిగా ఉండాలి. మీరు జీవితంలో వేగమైన ప్రణాళికలను కలిగి ఉంటారు. మీ లక్ష్య సాధనలో మీ జీవితంలో బలహీన వ్యక్తులకు స్థానం లేదని నిర్ధారించుకోండి. క్రమంగా మీరు ఒంటరి పోరాటానికి సిద్ధపడే వ్యక్తులుగా కూడా ఉంటారు. మీ జీవితంలో పూర్తి చేయవలసిన అనేక విషయాలు స్తబ్దతకు గురి కాకుండా మీ మార్గంలో ఉన్న ఉన్నత శిఖరాలను అందుకోవడానికి మీ జీవన విధానాలకు అడ్డుపడిన వ్యక్తులను, అనగా మానసిక దృఢత్వం కలిగిన వారిని లేదా మీలా ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన వారిని భాగస్వాములుగా కలిగి ఉండేలా ప్రణాళికలు చేసుకోండి. ఇక మీరు కాని ఫిబ్రవరిలో పుడితే ఎక్కువ నిశ్శబ్దంగా ఉండే వ్యక్తినే మీరు జీవిత భాగస్వామిగా కోరుకుంటూ ఉంటారు. ఈ విషయంలో మానసికంగా దృఢమైన నిర్ణయాన్ని కలిగి ఉంటారు. మీరు నిజంగా మీ అవసరాలను అర్థం చేసుకున్న వ్యక్తితోనే ఉండాలన్న ఆలోచన కలిగి ఉంటారు. మీ సున్నితమైన భావోద్వేగాలను అర్థం చేసుకుంటూ మీ మానసిక పరిస్థితికి ఎటువంటి అవాంతరాలు కలిగించిన వ్యక్తి మీకు భాగస్వామిగా అర్హత కలిగిన వారిగా ఉంటారు. ఇక మార్చి నెలలో పుట్టిన పురుషుల గురించి అయితే మీరు తీవ్రమైన ఆలోచనలు, ఆరాధన, సహాయక గుణాలు కలిగిన మరియు తెలివైన వ్యక్తిగా ఉంటారు. మీరు నిరంతరం ఇతరుల ఉనికి మీద మీ జీవనం ఉందన్న భావనలో ఉంటారు. అనగా మీ చుట్టూ ఉన్నవారి సంతోషమే మీ సంతోషం అన్నట్లుగా మీ ఆలోచన విధానం ఉంటుంది. ఆర్థిక, కుటుంబ ప్రణాళికల్లో మరి ఏ ఇతర అంశాల్లో అయినా మీతో సమానమైన చొరవ కలిగి ఉండేలా మీ భాగస్వామి కూడా ఉండాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు.
కష్టం మీదనే ఫలితం ఆధారపడి ఉందన్న నమ్మే మీరు మీ భాగస్వామి కూడా మీ వలనే ఆలోచించే తత్వాన్ని కలిగి ఉండాలని భావిస్తూ ఉంటారు. ఇక మీరు ఏప్రిల్లో కానీ పుట్టారనుకోండి, మీరు నమ్మకానికి మారుపేరుగా మరియు స్వతంత్ర భావాలు కలిగిన మహిళగా ఉంటారు. మీ పనిని కష్టాన్ని గుర్తించని చోట మీ ఉనికి లేదని భావిస్తుంటారు. కఠినమైన నిర్ణయాలు, ఆలోచన విధానాలు వ్యక్తులను బాధ పెట్టేలా కూడా ఉంటాయి. కానీ మీ ఆలోచన విధానాల మార్పులకు చుట్టూ ఉండే పరిసరాలు, పెరిగిన వాతావరణ స్థితులు ప్రధాన కారణమని మరవకండి. కానీ భావజాలాలను అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తి మీ జీవితంలో అవసరమని భావిస్తూ ఉంటారు. మిమ్మల్ని నియంత్రించడం లేదా ప్రతిఘటించడం వంటివి మీ భాగస్వాములు ఉండుటకు మీరు అంగీకరించరు. మీరు కానీ మే నెలలో పుడితే ఫాస్ట్ ట్రాక్ జీవన విధానానికి అలవాటు పడి నివసిస్తూ ఉంటారని తెలిసిన విషయం. జీవితంలో నిరంతరం ఒత్తిళ్లతో కాలక్షేపం చేసేలా ఉండే మీ జీవన విధానం రోజుకో సమస్యతో సరికొత్త ప్రశ్నని మీ మెదడులో ఉంచుతుంది. నిరంతరం వివిధ రకాలైన కార్యాచరణలతో సతమతమవుతూ ఉంటారు. మరియు మీరు వ్యవహరించే అంశాల కన్నా పాటించవలసిన విషయాలు ఎక్కువగా ఉంటాయి. అలా లేకపోయినా తీవ్రమైన ఆలోచనలు కలిగిన కారణంగా చిన్న అంశాలను కూడా పెద్దగా ఆలోచిస్తూ ఒత్తిళ్లకు లోనవుతూ ఉంటారు. కావున మీ మానసిక స్థితిగతులను సమన్వయపరిచే మీ భాగస్వామి మీ జీవితంలో ఉండడం చాలా అవసరం. ఇక జూన్ నెల చూద్దాం. మీరు నిరంతరం నిరాశావాద దృక్పథంతో బ్రతుకుబండిని ఈడుస్తూ ఉంటారు. భూతకాలంలో జరిగిపోయిన విషయాలను ఆలోచిస్తూ సమస్యలు సుడిగుండాలలో నడుస్తున్న అనుభూతికి లోనవుతూ ఉంటారు. క్రమంగా మానసిక స్థితిగతులు అస్తవ్యస్తంగా తయారవుతూ ఒత్తిడి, ఆందోళన లేదా డిప్రెషన్ వంటి సమస్యలు గురవుతూ ఉంటారు. హాని చేసిన లేదా మోసగించిన వ్యక్తుల పట్ల తీవ్రమైన హేయభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మీ మానసిక సమస్యలు తగ్గుముఖం పట్టేలా మీ ఆలోచనలు పంచుకున్న వ్యక్తి మీ జీవిత భాగస్వామిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మీకు నమ్మదగిన వ్యక్తి మీ జీవిత భాగస్వామిగా ఉంటాడో సమస్యల నుండి బయటపడిన అనుభూతికి లోనవుతూ ఉంటారు. ఇక జూలైలో పుట్టిన వాళ్ళ సంగతి ఏంటో చూద్దాం. జీవితంలో అన్ని సహజసిద్ధంగా ఉండాలని ఆలోచించే మీరు యాంత్రిక జీవనానికి మరియు నాటకీయత జోడించిన సంబంధాల పట్ల అనాసక్తిని కనబరుస్తూ ఉంటారు. మీ ఆలోచన విధానాలు సరైన వ్యక్తి దొరికితే జీవితం సంతోషమయంగా ఉంటుంది. వ్యక్తుల మీద ఆధారపడి నెత్తిని చేయిపెట్టి బ్రతికేసే వారిని మీ జీవితంలో ఉంచడకు సిద్ధంగా ఉండరు. జీవితంలో ప్రతి అంశంలోనూ సంపూర్ణత ఉండేలా ఆలోచన చేస్తూ ఉంటారు. క్రమంగా తమ ప్రణాళికల్లో సహాయపడే వ్యక్తులు కుటుంబ అభివృద్ధిలో సహాయపడగలరన్న ఆలోచన వీరిది. ఇక ఆగస్టులో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారో చూద్దాం. నీతి, నిజాయితీ, నిబద్ధతలకు మారుపేరుగా ఉండే మీ ఆలోచన విధానం నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా బెదరక అడుగులేసే మీ వెనుక మద్దతు ఉండాలని భావిస్తూ ఉంటారు. క్రమంగా సంఘంలో గౌరవ ప్రతిష్టలు నెలకొంటాయి. మీరు సహజసిద్ధంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఇతరులను ఆకర్షించే భావాలు, నైపుణ్యాలు మీ సొంతం. విధానాలను క్రమబద్ధీకరించే తెలివైన వారు మీ భాగస్వామిగా ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది.
ఇక సెప్టెంబర్లో పుట్టినవారు మీ తెలివితేటలను, అభ్యాసాలను పంచుకోవడానికి భాగస్వామిగా సమాన మనస్కులు ఉండవలసిన అవసరం ఉంది. మీ భావోద్వేగాలతో ఆడుకున్న వ్యక్తులు మీకు ఎన్నటికీ సరితూగరు. అంతర్దృష్టి అధికంగా కలిగిన మీరు ఇతరుల ఆలోచన విధానాలను సైతం అంచనా వేయగలిగిన వారే ఉంటారు. మరియు లక్ష్య సాధనలో సమయాన్ని వృధా చేసే వ్యక్తులు మీ జీవితంలో ఉండేందుకు అసౌకర్యాన్ని కలిగి ఉంటారు. కావున మిమ్మల్ని మీ ఆలోచన విధానాలను బలపరిచే విధంగా భద్రత కల్పించే వ్యక్తి మీ భాగస్వామిగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఇక అక్టోబర్ నెలలో పుడితే అత్యధిక కృతజ్ఞత భావాలు మరియు సంబంధాల పట్ల నిబద్ధతను ప్రదర్శించే వ్యక్తిగా ఉండే మీరు మరియు ద్వంద్వార్థ పోకడలను ఎన్నటికీ క్షమించలేని వ్యక్తులుగా ఉంటారు. కావున మిమ్మల్ని తక్కువ అంచనా వేయకుండా మీకంటూ తన మనసులో స్థానాన్ని నిస్వార్థంగా ఇచ్చేవారు ఉన్నయెడల మీ జీవితం ఎంతో సంతోషంగా ముందుకు సాగుతుంది. ఇక నవంబర్లో పుడితే మీ ఆలోచన విధానాలు ఇతరులతో పోల్చినప్పుడు అర్థం చేసుకోవడానికి క్లిష్టతరంగా ఉంటాయి. లక్ష్య సాధనలో చివరి అంకాన్ని ముందుగానే గ్రహించగల ఆలోచన పరులుగా ఉన్న మీకు తోడ్పాటును అందించే వ్యక్తి భాగస్వామిగా ఉండవలసిన అవసరం ఉన్నది. మరియు మీ మాటలను గౌరవిస్తూ మీ ఆలోచన విధానాలను క్రమబద్ధీకరిస్తూ సమస్యాత్మక ధోరణులు లేదా ప్రతికూల పరిస్థితులు ఎదురైన సమయంలో భద్రతను, వెన్నుదన్నును కలిగించే భాగస్వామి మీ జీవితంలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక చివరిగా డిసెంబర్ ఎక్కువగా కుటుంబ సభ్యులకు, ప్రియమైన వారికి విలువనిచ్చే మీరు వారితో సమయాన్ని కేటాయించడానికి ఎక్కువ ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. మరియు మానసిక ప్రశాంతత కోసం పరిసరాలను తరచుగా మార్చే మీకు మీ మనస్థితిని అర్థం చేసుకున్న వ్యక్తి భాగస్వామిగా ఉండవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మీరు మీ మనసులో స్థానం సంపాదించుకున్న వ్యక్తి మీ వలనే నిబద్ధతను ప్రదర్శించాలని కోరుకుంటూ ఉంటారు. మరియు మీ కుటుంబ సభ్యులను కూడా తన వారిలాగా భావించాలన్న ఆలోచనను కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా మహిళలకు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇటువంటి ఏ ఏ నెలలో పుట్టిన వ్యక్తులైతే మీకు మీ మెంటాలిటీకి ఖచ్చితంగా సరిపోతారు అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో, మరి ఒక్కొక్క నెలను బట్టి ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది. సో పుట్టిన నెల ప్రకారం వాళ్ళు ఎలా ఉంటారనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేశాను. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోను మీరు లైక్ చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. Thank you, thank you for. అలాగే ఇటువంటి సైకాలజికల్ వీడియోస్ని, మానసిక వీడియోస్ని మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలియచేయండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని మీరు కూడా కోరుకోండి. Thank you, thank you for watching.